Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు మనకి చాలా ఇంపార్టెంట్ అయిన అండ్ మనకి చాలా అవసరాలైన వ్లాగ్ అనే చెప్పాలి ఇది. ఎందుకంటే ఇది లేకుండా మన రోజు గడవడమే చాలా కష్టమైపోతుంది. సో అదేంటి, దాని డీటెయిల్స్ ఏంటి మొత్తం క్లియర్గా చెప్పేస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఇంకా మాట్లాడేసుకుందాం.
ఇది మొత్తం హోల్ సేల్ మార్కెట్. మన కిరాణా సామాన్లన్నీ ఇక్కడ దొరుకుతాయి. బియ్యం బస్తాలు కూడా, బియ్యం బస్తాలు, కిరాణా సామాన్లు, చింతపండు, ఎండుమిరపకాయలు, కందిపప్పు. ఒకవేళ మన ఇంటి దగ్గర చిన్న చిన్న షాపులు పెట్టుకోవాలన్నా కూడా మనకి ఇక్కడ తీసుకోవచ్చు.
మన Vizianagaram లో ఎవరికైనా చాలా తక్కువ ప్రైస్లో మంచి సరుకులు, క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ మంచిగా కొనాలి అంటే కనుక ఇదే మార్కెట్కి రావాలి. ఇది ఎక్కడ అనుకుంటారో ఆల్రెడీ మీకు అడ్రస్తో సహా చూపించాను. గంట స్తంభానికి ముందు వచ్చే లెఫ్ట్ సైడ్ ఫస్ట్ అందరికీ తెలుసు, అది చాలా ఫేమస్ హోల్ సేల్ మార్కెట్ అన్నమాట. అది గంట స్తంభం పక్కనే ఉంటుంది లైన్లో. దీనికి వెళ్ళడానికి మనకి చుట్టుపక్కల అంటే ఫోర్ సైడ్స్ నుంచి కూడా రూట్స్ ఉన్నాయి. ఒకటి పెద్ద చెరువు నుంచి వెళ్ళొచ్చు, లేదు టువర్డ్స్ గంట స్తంభం నుంచి వెళ్ళొచ్చు, లేదా కన్యకా పరమేశ్వర లైన్ లోంచి వెళ్ళొచ్చు. గంట స్తంభం నుంచి కన్యకా పరమేశ్వరికి మధ్యలో వచ్చే దారి నుంచి కూడా ఉంది. ఇది మొత్తం ఫోర్ వేస్ తో కూడిన మార్కెట్ అన్నమాట. ఇక్కడ ప్రతి చిన్న సరుకుల దగ్గర నుంచి పెద్ద పెద్ద సరుకుల వరకు ఎగ్జాంపుల్ గా చెప్తా చూడండి. మనకి ఇప్పుడు చిన్న కిరాణా షాప్ ఎవరైనా పెట్టాలి అనుకుంటే, వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కోవాలి అనుకుంటే ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, వాళ్ళకి ఎంత యూస్ఫుల్ అవుతుందో చెప్తాను. ఎందుకంటే ఇక్కడ నేను చూసిన షాప్స్ లో ఆ చిన్న చిన్న పది రూపాయల జీడిపప్పు ప్యాకెట్, పది రూపాయల కిస్మిస్ ప్యాకెట్, అలా పది రూపాయల చిన్న చిన్న ప్యాకెట్స్ దగ్గర నుంచి పాతి కేజీలు, యాభై కేజీలు ఉన్న బస్తాల వరకు కూడా మనకి ఇక్కడ ప్రతి సరుకులు దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు మనం చూడండి, ఆ ఇక్కడ నుంచి ఆ చిన్న చిన్న ఊర్లు ఉంటాయి కదా, అంటే ఎస్కోట, లేకపోతే అంత దూరం కాకపోయినా మనకి చుట్టుపక్కల ఉన్న ఏరియాల్లో ఆ అలాగా వాళ్ళందరూ కూడా హోల్సేల్ మార్కెట్కి ఇక్కడికే వచ్చి సరుకులు అనేవి కొనుక్కొని వెళ్తూ ఉంటారు. అలాగే మన ఇంటి పక్కన ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మాది రైతు బజార్ దాసన్నపేట దగ్గర అనుకోండి, మా ఇంటి దగ్గర ఉన్న కిరాణా షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఈ హోల్సేల్ మార్కెట్కి వచ్చి కొంటారనమాట.
వాళ్ళకి మనము కేజీ అర కేజీ కొనుక్కునే దానికి వాళ్ళు పాతి కేజీలు యాభై కేజీలు కొనేదానికి చాలా తేడా ఉంది కదండి. సో వాళ్ళకైతే అంత ఎక్కువ కొనడం వల్ల చాలా డిఫరెన్స్ తోటే వస్తుందన్నమాట. కాస్ట్ అనేది తక్కువ పడుతుంది, మంచి క్వాలిటీతో ఇస్తారు. అండ్ ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే కనుక, నార్మల్గా ఇప్పుడు మనకి ఈ మినుములు, కందులు, శనగలు ఇలా ఉంటాయి కదా. సో వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో అందరికీ చాలా అవసరమైనవి శనగలు. సో అవి కొందాము, అలాగే కందులు అవి అవసరం పడ్డాయి నాకు, అవి తీసుకుందామని చెప్పి హోల్సేల్ మార్కెట్కి వచ్చాను అనమాట. అంటే మన ఇంటి దగ్గర ఉన్న కిరాణా షాప్కి ఇక్కడికి ఎంత వేరియేషన్ ఉంటుందో, రెండు మూడు రకాలు కొనాలి కాబట్టి అని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. ఈ హోల్సేల్ మార్కెట్లో అండ్ మన ఇంటి దగ్గర ఉన్న మార్కెట్కి కేజీకి పది నుంచి పదిహేను రూపాయలు తేడా ఉందండి. షాక్ అయ్యారు కదా, నేను వాళ్ళు చెప్పగానే అలా షాక్ అయ్యానండి. ప్రతి వస్తువు మీద కూడా ఎంత లేదన్నా తక్కువలో తక్కువ ఎనిమిది రూపాయలు అయితే తేడా అయితే అబ్జర్వ్ చేశాను నేను. ప్రతిదీ కందిపప్పు అవ్వచ్చు, మినపప్పు అవ్వచ్చు, లేదా షుగర్ అవ్వచ్చు, ఎండుమిరపకాయలు అవ్వచ్చు, చింతపండు అవ్వచ్చు, ఇలా మన నిత్యావసర సరుకులు కిరాణాకు సంబంధించిన ప్రతి ఐటెం కూడా కేజీకి ఎనిమిది రూపాయలు, మినిమంలో మినిమం ఎనిమిది రూపాయలు అయితే తేడా ఉందండి. ఒకవేళ మనకి ఇక్కడ కేజీ పంచదార నలభై రూపాయలు అయితే అక్కడ ముప్పై రెండు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలకే దొరుకుతుంది. ఎంత వేరియేషన్ చూసారా? నాకు అదే అనిపించింది. అంటే మనకి నెలవారీ సరుకుల కోసము ఈ ఈ రిలయన్స్ మార్ట్, అలాగే డి మార్ట్, ఇంకా ఇప్పుడు విశాల్ మార్ట్ ఒకటి వచ్చింది. అలాగా ఈ సూపర్ మార్కెట్స్కి మనం అలవాటు పడిపోయి మన పాతకాలం పద్ధతి మర్చిపోయామండి. ఎందుకంటే ఇదివరకు మనం ఇలాగే ఒక సంత అనేది ఉండేది, మార్కెట్ లాగా కిరాణా సామాన్లకు సంబంధించినవంతా ఒక దగ్గర ఉండేవి. అక్కడ హోల్సేల్గా అందరూ వెళ్ళి లిస్టులు ఇచ్చేస్తే వాళ్ళే కట్టేసి పక్కకు పెట్టేవారు. ఇప్పుడు ఈ మార్కెట్లకి మనం సూపర్ మార్కెట్స్కి అలవాటు పడిపోయి మనమే వేరుకు తెచ్చుకొని కావాల్సినవి వదిలేసి అక్కర్లేనివన్నీ కొనుక్కొస్తున్నాం అనమాట. నాకైతే అదే అనిపించిందండి. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళాం అనుకోండి, మనం లిస్ట్లో ఏది ఉందో అది మాత్రం వాళ్ళు అడుగుతారు, మనం చెప్తాము, వాళ్ళు గబగబా కట్టేసి ఒక పక్కకు పెట్టడమా, లేదా మనం బ్యాగ్ ఇస్తే అందులో సర్ది ఇవ్వడమా, లేదా వాళ్ళే ఒక సంచిలో సర్ది పెట్టడమా చేస్తారు. అదే మనం డీమార్ట్కో, రిలయన్స్కో, అదే విశాల్ మార్ట్కి లేదా సూపర్ మోర్ ఇలాంటి వాటికి వెళ్ళామంటే సూపర్ మార్కెట్లకి ఖచ్చితంగా మనకు ఒక బాస్కెట్ ఇస్తారు, అది వేసుకొని వెళ్తూ ఉంటాము. మధ్యలో ఏదో కనపడుతుంది, అవసరమా కాదా అని పక్కన పెడితే ఇదేదో బాగుంది కొంటే ఆఫర్ ఉంది అన్న విషయంలోకి వెళ్ళిపోతాము. అది అవసరం లేకపోయినా మనం కొనేస్తూ ఉంటాం అన్నమాట. నేనైతే చాలా సార్లు అలాగే అనుకున్నాను, అయ్యింది కూడా నాకు ఎక్స్పీరియన్స్. సో అందుకని ఈ పాతకాలం పద్ధతికైతే నేను మళ్ళీ వెళ్ళాలి అనుకుంటున్నాను సూపర్ మార్కెట్స్కి వదిలేసి. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే జిఎస్టీ ట్యాక్స్లు వీటి బదులు మనం పెట్రోల్కి డబ్బులు పెట్టుకుంటే చాలా సేవ్ అయినట్టే కదండి. అదే ఐటము, అదే సరుకు, అదే క్వాంటిటీ, అదే క్వాలిటీతో దొరుకుతున్న ఐటమ్స్ మనం వదిలేసుకొని ఈ ఫ్యాషన్గా ఇప్పుడున్న ట్రెండింగ్కి బాగా అలవాటు పడిపోయి మనం డబ్బులు ఎక్స్ట్రా పే చేస్తున్న మన సంగతి కూడా మర్చిపోయేంతలా అలవాటు పడ్డాము నాకైతే అనిపించింది. సో ఈ మంత్ నుంచి ఎలా అయినా సరే ఒకసారి నెలకు ఒకసారి అటువైపు వెళ్ళినప్పుడు మనకి అలవాటే కాబట్టి ఏదో ఒకటి వెళ్తూనే ఉంటాం బయటికి. సో అలా వెళ్ళినప్పుడు కొనుక్కోవాలి అనిపించింది. సో నేను ఇంకో రూట్ చెప్పా కదండి మార్కెట్కి వెళ్ళడానికి, కన్యకా పరమేశ్వరి లైన్ నుంచి కంఠస్తంభం మధ్యలోని ఇదే ఆ రూట్ అనమాట. మనము టువర్డ్స్ కన్యకా పరమేశ్వరి లైన్కి వెళ్తే కనుక లెఫ్ట్ సైడ్లో వస్తుంది. అదే కన్యకా పరమేశ్వరి టెంపుల్ నుంచి కంఠస్తంభానికి వెళ్ళే దారిలో అయితే రైట్ సైడ్కి వస్తుంది. ముందే మనకి కిరాణా షాపులు స్టార్టింగ్లో ఉంటాయన్నమాట. చింతపండు మెయిన్గా వాళ్ళు బయట కనపడేలా పెట్టేవి ఏంటంటే చింతపండు, ఎండుమిరపకాయలు ఇవైతే బాగా కనిపిస్తాయి. సో మనకి అది తెలిసిపోతుంది అనమాట, ఆహా ఇది హోల్సేల్ మార్కెట్కి ఎంట్రన్స్ అని. సో నేనైతే ఫస్ట్లో చూసి అలాగే అనుకున్నాను, ఇది ఓన్లీ చింతపండు ఇలాంటివి మాత్రమే పెడతారు అని. కాదండి, లోపల దొరకని కిరాణా సరుకులు అంటూ ఏది ఉండదు. ఒకవేళ హోల్సేల్గా మన ఇంటి దగ్గర ఏమైనా అమ్ముకోవడానికి పెట్టాలన్నా కూడా ఇక్కడ బాగా పర్చేస్ చేసుకోవచ్చు మనము. అలాగే చిన్న చిన్న సరుకుల నుంచి సబ్బులు, షాంపూలు, సర్ఫ్ ప్యాకెట్లు, ఇంకా అది ఇది అని ఏదీ లేదు. కిరాణాకి సంబంధించినది ఇంట్లోకి అవసరమైన నిత్యావసర సరుకులు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అండ్ హోల్సేల్స్ రేట్లకే, అది కూడా బల్క్లో తీసుకున్న కేజీ తీసుకున్నా కూడా అదే రేటు మనకి తక్కువ పడుతుంది. అందుకని ఈసారి నాకు అనిపించింది, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీలో ఎంతమంది ఇప్పటికీ కూడా ఇలాగే హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి కొనుక్కుంటున్నారో కింద కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి, నాకు కూడా తెలుస్తుంది. సో ఇంకా ఇలాగ మన వాళ్ళు పాత పద్ధతిని పాటిస్తున్నారు, ఇంకా సేవింగ్స్ అనేవి చేస్తున్నారు ఇలాంటి వాటిల్లో కూడా అని. ఎందుకంటే నాకు ఇప్పుడు అర్థమైంది, ఏదైనా కూడా మన వరకు వస్తే కానీ తెలియదు అంటారు కదా. సో నేనైతే అలా ఇలా రావడం వల్ల నాకు మంచిగా అర్థమైంది, మనం సూపర్ మార్కెట్స్కి ఎంత అలవాటు పడిపోయామో, ఎంత తేడానో తెలిసి కూడా మనం ఇంత ఇంత రేట్లు పెట్టి కొనుక్కుంటున్నాము అని. తెలిసి కూడా ఈ జిఎస్టీలని, ట్యాక్స్లని, గవర్నమెంట్ ట్యాక్స్లని ఇన్ని పే చేస్తున్నాము. అదే ఆ ట్యాక్స్లు ఆ రెండు రూపాయలు ఆ మూడు రూపాయలు తీసుకొని పెట్రోల్కి పెట్టుకొని హాయిగా మనమే మంచిగా క్వాలిటీ తోటి మంచిగా రైతుల దగ్గర నుంచి వచ్చినవి లేదా ఈ బల్క్లో వచ్చినవి తీసుకుంటే ఎంత బాగున్నో అనిపించింది. సో ఈ నెల నుంచి నేను ప్రతిసారి ఇంకా హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి నెలవారీ సరుకులు అన్నీ కూడా తెచ్చుకోవాలి అనుకున్నాను. కాకపోతే ఇక్కడ దొరకనివైతే కొన్ని ఉన్నాయి. ఎలా అనుకున్నారు, ఇప్పుడు వాషింగ్ మిషన్ ఉంది, మనం సర్ఫ్ కొనాలి, లిక్విడ్ కావాలి. మనకి సూపర్ మార్కెట్లో అయితే లిక్విడ్ దొరికేస్తుంది మనకి ఈజీగా. ఇక్కడైతే సర్ఫ్ ప్యాకెట్లు, లిక్విడ్ బాటిల్స్ మాత్రమే ఉంటాయి. మనకి పెద్ద పెద్దవి కావాలి, ఈజీగా దొరకాలి అంటే కనుక సూపర్ మార్కెట్ ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే అది డైరెక్ట్గా వెళ్ళగానే వాళ్ళు చెప్పేస్తారు. ఎక్కువ ఇలాంటి యూజింగ్వి అని మాత్రం మనకి సూపర్ మార్కెట్స్లోనే దొరుకుతాయి. అవి తప్ప మిగతావన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయండి. సూపర్ మార్కెట్లో దొరకనివి కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. సో మీరు ఆల్రెడీ సూపర్ మార్కెట్స్కి అలవాటు పడ్డాము, నేనైతే చాలా అలవాటు పడ్డానండి. మీరు కూడా ఒకవేళ లేదండి సూపర్ మార్కెట్ కంటే మీరు చెప్పినట్టు ఈ హోల్సేల్ మార్కెట్లో ఒకసారి ట్రై చేయాలి అనుకుంటే కనుక మన Vizianagaram నుంచి తప్పకుండా ఈ షాపింగ్ ఈ హోల్సేల్ మార్కెట్కి అయితే తప్పకుండా విజిట్ చేయండి. మీకు బెస్ట్ ప్రైస్లో మంచి సరుకులు దొరుకుతాయి. నెలవారీకి సరిపడా మనకి తక్కువలో మనకు అవసరమైన సరుకులన్నీ కూడా తీసుకురావచ్చు. అలాగే నెలవారీ సరుకులు అయితే మరీ బెస్ట్ అండి. అక్కడ ప్రతి షాప్లో కూడా ఒకటే కాస్ట్. ఈ షాప్ మన వాళ్ళది, ఈ షాప్ వాళ్ళది, వేరే వేరే వేరేగా వేరియేషన్స్ ఉంటాయేమో అని అనుకోవద్దు. ప్రతి షాప్ కూడా ఇక్కడ ఒకటే ఫిక్స్డ్ రేట్ అనమాట. హోల్సేల్ షాపులు మొత్తం అన్నీ కూడా ఒకటే రేట్లో ఉంటాయి ఇక్కడ. అండ్ ఇక్కడ లోడులు దించడంలో ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అంటే ఎప్పటి నుంచో ఉండిపోయి లేదా పాతవైపోవడము, స్మెల్ రావడము, పురుగులు పట్టడము ఇలాంటివి అస్సలు ఉండవండి. ఎప్పటికప్పుడు స్టాక్ అనేది రీలోడ్ అవుతూనే ఉంటుంది వీళ్ళ దగ్గర. లారీలు చూసారు కదా, అంత పెద్ద లారీస్ తోటి లోడ్లు అనేవి తీస్తూ ఉంటారు. అక్కడ కూలీ వాళ్ళని చూస్తే అయితే నాకు భలే అనిపించిందండి. పాపం ఇప్పటికీ కూడా వాళ్ళు ఆ క్యారేజ్ బాక్సులు, పాతకాలంలో క్యారేజ్లో పెరుగన్నము ఆవకాయ ముక్క తెచ్చుకునేవారు. అలా ఇప్పటికీ కూడా అక్కడ వాళ్ళు వర్క్ చేసి టైం దొరికినప్పుడు తినడము, అక్కడ షేర్ చేసుకోవడం, వాళ్ళందరూ ఒక దగ్గర పక్కన కూర్చొని తినడము నాకు భలే అనిపించిందండి. అసలు నిజంగా Vizianagaram అంటే విజయనగరమే అండి. అసలు ప్రతి దాంట్లో కూడా నన్ను ఎప్పుడు కూడా సాటిస్ఫై చేస్తూనే ఉంది. హైదరాబాద్ నుంచి వచ్చినా కూడా నాకు Vizianagaram అంటే బాగా నచ్చేసింది. ఒక మాటలో చెప్పాలంటే హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత నాకు అంతగా నచ్చింది మెచ్చింది అంటే హైదరాబాద్ కంటే విజయనగరమే అనమాట. నాకైతే చాలా ఫేవరెట్ అయిపోయింది. సో పుట్టిల్లు కంటే మెట్టినిల్లు బాగా నచ్చింది ఊరు. సో మన Vizianagaram చాలా చాలా సూపర్ సూపర్ అనమాట. సో మీలో ఎంతమంది ఇప్పటికీ మన విజయనగరాన్ని మిస్ అవుతున్నారో, ఇంకా ఎంతమంది బా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే బాగుండు అని మీ ఫీలింగ్ని నాతో షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు bye bye all, take care.